Hi friends, welcome to Siva Sir Maths Class. మనకి APDSCలో భాగంగా చాలామందికి వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయనేది డౌట్గా ఉంది. నేను ప్రతి రెండు జిల్లాలని ఒక వీడియోగా చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో విశాఖపట్నం అలాగే ఈస్ట్ గోదావరి ఆ రెండు జిల్లాలకు సంబంధించి ఒక ఫుల్ క్లారిటీ రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ విశాఖపట్నం చూస్తే ఈ విధంగా ఖాళీలు అనేవి నాలుగు మేనేజ్మెంట్లకు సంబంధించి పూర్తిగా డీటెయిల్డ్గా అన్ని కలుపుతూ, అంటే నాలుగు మేనేజ్మెంట్లు కలిపి ఓవరాల్గా పోస్టుల వివరాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అంటే ఏదో ఒక కేటగిరీని తీసుకుని ఎగ్జాంపుల్గా చెప్తాను. మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అవుతారో దానికి మీరు అప్లై చేసుకుని ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారో, ఒకవేళ ఇదే విశాఖపట్నం జిల్లాకి నాన్ లోకల్గా వచ్చి ఒకవేళ ఎవరైనా రాసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు అనేది నేను ఒక మోడల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. మీరు మీ కేటగిరీకి మీ కమ్యూనిటీకి అప్లై చేసుకుంటూ ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారో మీరు ఒక క్యాలిక్యులేషన్ వేసుకోండి. దాని ప్రకారంగా లోకల్ వాళ్ళైతే ఎంత బలం ఉంటుంది, నాన్ లోకల్ నుంచి వస్తే ఎంత బలం ఉంటుంది, ఒక నాన్ లోకల్ నుంచి వచ్చి విశాఖపట్నం జిల్లాలో రాయాలంటే ఆ పోటీని మనం తట్టుకోగలమా లేదా, అవంతా ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను ఈ వీడియోలో ఎస్టీ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని చేయడం అనేది జరుగుతుంది. విశాఖపట్నం లోకల్ జిల్లా అనుకుంటే, అంటే లోకల్ విశాఖపట్నం అయ్యుండి ఎస్టీ మేల్ క్యాండిడేట్ అబ్బాయి అయ్యి ఉంటే ఎన్ని రకాల పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు, మొత్తం ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి క్లియర్ కట్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇదే ఎస్టీ అమ్మాయి అయ్యి ఉండి లోకల్ జిల్లా విశాఖపట్నం అయితే ఎన్ని అవకాశాలు ఉంటాయి, ఇదే విశాఖపట్నంకి నాన్ లోకల్ జిల్లా నుంచి ఎస్టీ అబ్బాయి వస్తే ఎన్ని అవకాశాలు ఉంటాయి, ఇదే విశాఖపట్నం జిల్లాకి నాన్ లోకల్ జిల్లాగా విశాఖపట్నం పెట్టుకొని ఎస్టీ అమ్మాయి రాస్తే ఎన్ని అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్ కట్గా చెప్పడం అనేది జరుగుతుంది. నేను చెప్పే విధానం మీకు నచ్చిందని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే ఇటువంటి ఇన్ఫర్మేషన్ అవసరం అవుతుందో వారికి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే నేను ఫస్ట్ లోకల్గా ఎస్టీ అబ్బాయి అనుకుంటే విశాఖపట్నం లోకల్, నేనే ఎస్టీ అబ్బాయిని లోకల్ అభ్యర్థిని అయి ఉంటే నాకు ఎన్ని అవకాశాలు ఉంటాయి నేను చూస్తాను. ఫస్ట్ ఎప్పుడు కూడా ఓపెన్ కేటగిరీ ఏదైతే ఉందో అది అందరికీ ఈక్వల్గా ఉంటుంది, అంటే అందరూ దానికి పోటీ పడవచ్చు. కాబట్టి నేను ఫస్ట్ ఎస్టీలో ఏది ఉందో దాని గురించి ఆలోచించకుండా నేను ఎస్టీ అభ్యర్థి అయినా బీసీ అయినా ఎవరినైనా కూడా ఫస్ట్ ఓపెన్లో ఉండడానికి మనం ట్రై చేయాలి. కాబట్టి ఓపెన్లో ఎన్ని అవకాశాలు ఉన్నాయో చూడండి. ఓపెన్లో మొత్తం 224 పోస్టులు ఉంటే అందులో 47 ఓపెన్, లోకల్లో 177. అంటే నేను మొదటి 47 మందిలో కంపల్సరీగా ఉండాలి. అంటే ఎస్టీ అభ్యర్థిని అయినా కూడా నేను మొదటి 47 మందిలో కంపల్సరీగా ఉండాలి. అంటే నాకు ఫస్ట్ 47 పోస్ట్కి ఎలిజిబుల్ ఉంది. ఒకవేళ అక్కడ నేను మిస్ అయ్యాను అనుకోండి, నాకు అక్కడ జాబ్ కొట్టే పరిస్థితి నాకు రాలేదు నాకు వచ్చిన మార్కులకి, అప్పుడు ఏం చెయ్యాలి? దాని తరువాత వాడి కేటగిరీలు అంటే ఎస్టీ అభ్యర్థి తన తాలూకా కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయో చూడాలి. ఎస్టీ అభ్యర్థికి తన కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 8 ఉన్నాయి.
మొదట 47 మందిలో ఒకవేళ లేకపోతే ఆ 47 మంది తరువాత ఎస్టీ అభ్యర్థులు ఉంటారు కదా, అందులో మొదటి 8 మందిలోనైనా ఉండాలి. ఆ విధంగా ఇక్కడ 8 ఛాన్సులు వచ్చాయి. ఒకవేళ ఇక్కడ కూడా మిస్ అయ్యాను అనుకోండి, అంటే నాకు వచ్చే మార్కులకి ఇక్కడ కూడా ఈ రెండింటిలోనే ఛాన్స్ లేదు, అప్పుడు ఏం చేస్తాను? ఆ ఓపెన్ కేటగిరీలో లోకల్ ఉంది కదా, ఈ లోకల్ చూస్తాడు. అంటే 2 ఓపెన్లు అయిపోయిన తర్వాత లోకల్కి వెళ్తాడు. లోకల్కి వెళ్ళామంటే మనం ఎలాగా లోకలే కదా, ఎందుకు ఎస్టీ అభ్యర్థి ఇక్కడ లోకల్ వాడి గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి లోకల్ 177లోనైనా ఉండొచ్చు. ఈ రెండు మిస్ అయితే ఎక్కడైనా ఉండొచ్చు. ఒకవేళ అక్కడ కూడా మిస్ అయింది అనుకోండి, అప్పుడు తన తాలూకా కేటగిరీలో లోకల్ ఉంటుంది. తన తాలూకా ఎస్టీ కేటగిరీలో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 28 ఉన్నాయి. అంటే 28 పోస్ట్ కూడా ఎలిజిబుల్ అవుతాడు. ఆ విధంగా మొత్తం ఎన్ని ఛాన్సులు ఉన్నాయంటే 4 ఛాన్సులు ఉంటాయి. లోకల్లో ఉండే వాళ్ళకి 4 ఛాన్సులు ఉంటాయి. 7 8 15, నెక్స్ట్ ఇక్కడ 7 8 15, 15 15 30, కాబట్టి 0 3 3 4 7, 7 7 14, 14 2 16, అంటే 6 1 2. అంటే టోటల్గా ఎస్టీ లోకల్ అభ్యర్థికి 260 పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాడు. అది ఎస్టీ మేల్కి సంబంధించి. ఒకవేళ ఫీమేల్కి సంబంధించి ఏంటి అంటే సేమ్ ఈ నాలుగింటి ఫస్ట్ ఇది చూడాలి, అమ్మాయి అయినా కూడా ఇదే చూడాలి. ఒకవేళ ఇక్కడ లేకపోతే ఇది చూడాలి. ఎస్టీకి సంబంధించి నేను చెప్తున్నాను. ఒకవేళ ఈ రెండు మిస్ అయితే ఇది చూడాలి లోకల్కి సంబంధించి. ఒకవేళ అది మిస్ అయితే తన క్యాస్ట్లో లోకల్లో చూడాలి. ఒకవేళ ఈ నాలుగింట్లో మిస్ అయితే స్పెషల్గా లేడీస్కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే మొత్తం లోకల్ ఓపెన్ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి? 224 ఉన్నాయి. అందులో 69 మందితో 69 మంది ఉమెన్సే ఉండాలి. అది వాళ్ళకి ఎక్స్ట్రాగా ఉండే బెనిఫిట్. 33% హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా 69 పోస్టులు వాళ్ళకి ఇచ్చేయవలసిందే. అది దాని తాలూకా వాళ్ళకు ఉన్నటువంటి ప్లస్. ఒకవేళ అంటే లేడీస్లో తక్కువ మార్కులు వచ్చినా కూడా ఒక్కొక్కసారి ఎందుకు వస్తుంది అని అంటే, సపోజ్ 68 మంది ఫుల్ అయిపోయారు అంటే ఇంక ఈ 224 మందిలో 68 మందే లేడీస్ ఫుల్ అయ్యారు. అప్పుడు 69వ అమ్మాయి ఉంటది. ఆ అమ్మాయికి ఒకవేళ తక్కువ మార్కులు వచ్చినా కూడా 69వ అమ్మాయి కింద కంపల్సరీగా ఇవ్వాలి కాబట్టి ఆ అమ్మాయికి ఇవ్వాల్సిందే. అది వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్గా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, అంటే ఎస్టీ అమ్మాయి ఒకవేళ ఇక్కడ కూడా మిస్ అయింది అనుకున్నప్పుడు లోకల్ ఇది క్యాస్ట్లో అమ్మాయిలకి ఎన్ని? 12. అంటే మొత్తం 36 పోస్టుల్లో 12 పోస్టులు కంపల్సరీగా అమ్మాయిలకి ఇవ్వాలి. అది రూలు. ఆ రూల్ ప్రకారంగా వాళ్ళకి ఒక్కొక్కసారి తక్కువ మార్కులు వచ్చినా కూడా అవకాశం ఉండే ఛాన్స్ అనేది ఉంది. ఆ విధంగా వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్. ఆ విధంగా ఇది ఎస్టీ మేల్కి సంబంధించి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, ఎస్టీ ఫీమేల్కి సంబంధించి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి లోకల్గా నేను విశాఖపట్నం తీసుకొని చెప్తాను. ఒకవేళ ఇదే ఎస్టీ విశాఖపట్నంకి నాన్ లోకల్గా వచ్చారనుకోండి, ఎన్ని అవకాశాలు ఉంటాయో చూద్దాం.
నాన్ లోకల్ జిల్లాగా ఎస్టీ మేల్ క్యాండిడేట్ వచ్చుంటే ఎన్ని అవకాశాలు ఉంటాయో చూద్దాం. ఫస్ట్ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నాన్ లోకల్కి వెళ్ళే ఒక ఎగ్జామ్ రాసాము అంటే కంపల్సరీగా అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళతో పోటీ పడాలి, కంపల్సరీగా పోటీ పడాలి. అలాగే లోకల్లో ఉన్న పోస్టులతో మనకు సంబంధం లేదు, లోకల్లో ఎన్ని ఉన్నాయో అవి వాళ్ళకే ఇవ్వాలి, అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకే ఇవ్వాలి అవి. మనము అక్కడ ఉన్న వాళ్ళతో పోటీ పడుతూ దేనికి పోటీ పడాలి? ఈ ఓపెన్లో ఉన్న వాటికి మాత్రమే పోటీ పడాలి. అంటే ఎస్టీ అబ్బాయి మొదటి 47 మందిలో కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే తన కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 8 ఉన్నాయి. ఆ 8 అయినా పోటీ పడాలి. అంటే మొత్తం ఎన్ని అయ్యాయి? 55 అయ్యాయి. అంటే మొదట 47 మందిలో ఒకవేళ లేకపోతే ఆ 47 మంది తరువాత వచ్చే ఎస్టీ అభ్యర్థులు మొదటి 8 మందిలోనైనా ఉండాలి. అది బయట నుంచి వచ్చి వైజాగ్లో రాసే ఎస్టీ అభ్యర్థికి ఉండేటటువంటి అవకాశాలు. అంతకు మించి మరి వేరే ఛాన్స్లు ఏవి లేవు. ఈ లోకల్లోకి వెళ్ళే అవకాశం మనకు లేదు, ఎందుకు? నాన్ లోకల్గా వెళ్ళాం కాబట్టి. ఈ లోకల్ అన్ని కూడా లోకల్ వాళ్ళతో ఫుల్ అవ్వాలి, అదే రూల్. ఒకవేళ ఎస్టీ అమ్మాయి వెళ్ళింది అనుకోండి, ఎక్కడికి? విశాఖపట్నం నాన్ లోకల్గా పెట్టుకుంటే ఎస్టీ అమ్మాయి వెళ్తే ఆ అమ్మాయికి కూడా మొదటి 47 మందిలోనైనా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే మొదటి 8 మందిలో, అంటే ఓపెన్లో మాత్రమే కొట్టాలి. అది రూల్ నాన్ లోకల్ నుంచి వెళ్ళే వాళ్ళకి. అలాగని చెప్పి చాలా మందికి ఏంటి డౌట్ అంటే, నాన్ లోకల్గా మొదట ఓపెన్లోనే ఉండాలి కదండి, అంటే నాన్ లోకల్ వాళ్ళకే పోటీ అని అంటే అలా కాదు. ఈ ఓపెన్ అనేది, ఈ ఓపెన్లో లోకల్ వాళ్ళు ఉంటారు, నాన్ లోకల్ వాళ్ళు ఉంటారు, కానీ నువ్వు మాత్రం ఓపెన్లోనే ఉండాలి. అంటే నాన్ లోకల్లో ఒక్కొక్కసారి కొంతమంది ఏమనుకుంటారంటే, లోకల్లో నాన్ లోకల్ అభ్యర్థిగా వెళ్ళి ఎక్కువ మార్కులు వచ్చినా కూడా ఒక్కొక్కసారి మార్కులు రావు. లోకల్లో ఉండేవాడికి తక్కువ మార్కులు వచ్చినా మార్కు ఇది జాబ్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వాళ్ళకంటూ కొన్ని పోస్టులు స్పెషల్గా కేటాయించడం జరిగింది. ఇప్పుడు సపోజ్ నాకే 100కి 75 వచ్చాయి. ఆ 75 ఇప్పుడు నేనే ఎస్టీ మేల్ క్యాండిడేట్ నాన్ లోకల్గా వైజాగ్ పెట్టుకున్నాను, మొదటి 8 మందిలో నేను లేను అంటే నాకు కంపల్సరీగా జాబ్ రాదు, అది ఫిక్స్. కానీ నాకంటే తక్కువ మార్కులు ఎస్టీ అభ్యర్థి ఉన్నాడు, ఎన్ని సపోజ్ 70 వచ్చి అనుకోండి, 70 వచ్చినా కూడా ఒకవేళ ఇందులో ఉండడు, కానీ ఇందులో ఉంటాడు అతను, కాబట్టి అతనికి జాబ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంది. ఆ విధంగా మనం పోటీ పడగలమా లేదనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఇది ఎస్టీకి సంబంధించి ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని వైజాగ్లో లోకల్లో ఉండే వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటాయి, నాన్ లోకల్లో ఉండే వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్ కట్గా చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు దీని తర్వాత మనము ఈస్ట్ గోదావరికి సంబంధించి చూద్దాం. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి సంబంధించి చూస్తే నేను ఇప్పుడు ఈ వీడియోకి సంబంధించి అంటే ఈస్ట్ గోదావరికి సంబంధించి నేను ఇప్పుడు బీసీబీని ఒక ఎగ్జాంపుల్గా నేను చూసుకుంటాను. బీసీబీకి సంబంధించి ఈస్ట్ గోదావరి లోకల్ అభ్యర్థికి ఎన్ని అవకాశాలు ఉంటాయి, అదే ఈస్ట్ గోదావరికి బయటి జిల్లా నుంచి బీసీబీ అభ్యర్థి వచ్చి రాస్తే ఎన్ని అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్గా చెప్తాను. మీరు ఏ కేటగిరీకి అయితే అప్లై అవుతారో దానికి మీరు నేను చెప్పే విధానం ప్రకారంగా ఎన్ని పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారో అర్థం చేసుకొని దాని ప్రకారంగా పోటీ పడే అవకాశం ఎంతవరకు ఉన్నదో తెలుసుకొని అప్లై చేయండి. ఇప్పుడు చూస్తే నేను బీసీబీ లోకల్ అభ్యర్థిని అయ్యి ఉంటే మేల్ క్యాండిడేట్ అయ్యి ఉంటే ఎన్ని అవకాశాలు ఉంటాయో చూద్దాం. ఫస్ట్ ఓపెన్లో 206 ఉన్నాయి కదా, అందులో ఓపెన్ కేటగిరీ టోటల్గా 206 ఉంటే ఓపెన్లో 39 ఉన్నాయి, లోకల్లో 167 ఉన్నాయి. ఇక్కడ 66 ఏంటి అంటే ఉమెన్కి సంబంధించి 206లో కంపల్సరీగా 33% అంటే 66 పోస్ట్ అనేది కంపల్సరీగా లేడీస్కే ఇవ్వాలి. అంటే ఈ 206లో 66 పోతే ఇంకా యావరేజ్గా 140 ఉంటాయి. ఆ 140 పోస్టు ఇద్దరూ మళ్ళీ కలిపి పోటీ చేయొచ్చు. ఎవరు? ఉమెన్ కేటగిరీ వాళ్ళు అలాగే మేల్ క్యాండిడేట్ ఇద్దరు కూడా పోటీ చేయొచ్చు. అది స్పెషల్గా లేడీస్కి ఉండేటటువంటి బెనిఫిట్. ఇప్పుడు నేను బీసీబీ మేల్ క్యాండిడేట్ ఎన్ని అవకాశాలు ఉంటాయో చూద్దాం. ఫస్ట్ మొదటి 39 మందిలో ఉండాలి ఓపెన్లో, అంటే మెరిట్ లిస్ట్ తయారైతే అందులో ఫస్ట్ 39 పోస్టులోనైనా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, ఆ 39 పోస్టుల తర్వాత తన తాలూకా బీసీబీ ఉంటుంది కదా, 39 తర్వాత 40 నుండి నువ్వు బీసీబీ అని లెక్క పెట్టుకుంటే బీసీబీలో మొదటి 11 మందిలోనైనా ఉండాలి. ఫస్ట్ 39లోనైనా ఉండాలి. ఆ తర్వాత ఒకవేళ అక్కడ మిస్ అయితే ఆ తర్వాత వచ్చే ఫస్ట్ 11 మెంబర్స్ బీసీబీలోనైనా ఉండాలి. ఒకవేళ ఈ రెండిట్లోనే మిస్ అయింది అనుకోండి, అప్పుడు నేను లోకల్ అభ్యర్థినే కాబట్టి నాకు ఇంకా ఛాన్స్ ఉంటుంది. ఏముంటుంది? లోకల్లో 167 ఉన్నాయి ఓపెన్ కేటగిరీలో, అంటే ఈ రెండు మిస్ అయితే 167 పోస్టులు కూడా నువ్వు ఛాన్స్ ఉంది నీకు. ఒకవేళ అక్కడ కూడా మిస్ అయింది అనుకోండి, అప్పుడేంటి తన తాలూకా కేటగిరీలో 41 పోస్టులు ఉన్నాయి, 41 కూడా ఎలిజిబుల్ అవుతారు. ఆ విధంగా మొత్తం ఎన్ని ఛాన్సులు ఉంటాయంటే బీసీబీ అభ్యర్థి లోకల్ అయ్యి ఉండి ఈస్ట్ గోదావరికి ఎన్ని ఛాన్సులు ఉంటాయో చూద్దాం. 9 1 10, 10 1 8 18, 8 1 6 4 10 1 11 12 15 5 1 258 పోస్ట్కి బీసీబీ లోకల్ అభ్యర్థి ఈస్ట్ గోదావరిలో రాసే అవకాశం అనేది ఉంది. దాని ప్రకారంగా మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారో మీ కేటగిరీ ప్రకారంగా మీరు చూసుకోవాలి. ఇక్కడ 41 పోస్టులు కూడా ఎలిజిబుల్. అంటే ఫస్ట్ ఈ రెండు చూడాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే ఈ రెండు కూడా చూడాలి. ఈ రెండు ఎందుకు చూడాలి? లోకల్ వాడు కాబట్టి. ఒకవేళ ఇదే బీసీబీ అమ్మాయి అయ్యింది అనుకోండి, సేమ్ ఈ 4 పోస్టులు ఫస్ట్ ఇందులో ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే ఇందులో ఉండాలి. ఒకవేళ ఈ రెండిట్లో మిస్ అయింది 167లో ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి తన కేటగిరీలో 41లోనైనా ఉండాలి. ఆ విధంగా 41 ఛాన్సులు ఉంటాయి. సారీ, మొత్తం 4 ఛాన్సులు ఉంటాయి అమ్మాయి అయినా కూడా. మరి అమ్మాయికి స్పెషల్ బెనిఫిట్ ఏంటంటే 206లో కంపల్సరీగా 66 పోస్ట్ అనేది లేడీస్కే ఇవ్వాలి. ఆ లేడీస్లో 66 పోస్ట్కి ఇస్తారు. ఒక మిగిలిన 206లో 66 పోస్టులు అమ్మాయిలకి పోగా మిగిలిన 140లో కూడా అమ్మాయిలు పోటీ చేయొచ్చు. అది వాళ్ళకు ఉండేటటువంటి ప్లస్. నెక్స్ట్ బీసీబీలో 52 పోస్టులు ఉన్నాయి కదా మొత్తం. ఆ 52లో 33% యావరేజ్గా 20 అనుకోండి. ఆ 20 పోస్ట్ ఎవరికి ఇవ్వాలి? ఖచ్చితంగా లేడీస్కే ఇవ్వాలి. అది రూలు. మరి మిగిలిన 52లో 20 పోస్టులు అమ్మాయిలకు పోగా మిగిలిన 32 పోస్టులు ఉంటాయి కదా, ఆ 32 పోస్టులకి అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ చేయొచ్చు. అది వాళ్ళకు ఉండేటటువంటి బెనిఫిట్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు బీసీబీ లోకల్కి సంబంధించి క్లియర్గా చూసాము. ఒకవేళ నాన్ లోకల్గా బీసీబీకి వస్తే, నాన్ లోకల్గా బీసీబీ అభ్యర్థి ఈస్ట్ గోదావరి జిల్లా వచ్చి రాస్తే ఎన్ని పోస్టులకు ఛాన్స్ ఉంటుంది? మరి లోకల్ అనే మాట మనం ఎత్తకూడదు. ఎందుకు? లోకల్ అభ్యర్థి, నాన్ లోకల్ అభ్యర్థి లోకల్లో ఉన్న పోస్టులకి ఎలిజిబుల్ కాదు. ఏ పోస్టులకి ఎలిజిబుల్? ఓపెన్లో ఉన్న పోస్టులకి ఎలిజిబుల్. అంటే బీసీబీ అభ్యర్థి నాన్ లోకల్గా ఈస్ట్ గోదావరి వస్తే మొదటి 39 మందిలో ఉండాలి. అంటే టాప్ 39లో ఉండాలి మెరిట్ లిస్ట్లో. అంటే ఎక్కువ మార్కులు వచ్చేటట్టు చూసుకోవాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, తన కేటగిరీ బీసీబీ కదా, కాబట్టి మొదటి 11 మంది అంటే 39 అయిపోగా మొదటి 11 మందిలోనైనా ఉండాలి. అంటే మొత్తం ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్? 50 పోస్టులకి ఎలిజిబుల్. అది బీసీబీ అబ్బాయి అయినా బీసీబీ అమ్మాయి అయినా ఈ జిల్లాకి నాన్ లోకల్గా వచ్చి రాస్తే మొదటి 39 మందిలోనైనా ఉండాలి, అక్కడ మిస్ అయితే మొదటి 11 మందిలోనైనా ఉండాలి. ఆ విధంగా 50 పోస్టులకి ఎలిజిబుల్. మరి ఈ జిల్లాకు వచ్చి నాన్ లోకల్గా ఈస్ట్ గోదావరి వచ్చిన రాసిన అమ్మాయికి బెనిఫిట్ ఏంటి అంటే, ఇక్కడ చూస్తే ఓపెన్ కేటగిరీ 206లో 66 ఉమెన్కి ఉన్నాయి. ఒకవేళ 65 మాత్రమే ఉమెన్తో ఫుల్ అయ్యాయి అనుకోండి, ఆ నెక్స్ట్ ఉండే నాన్ లోకల్ అమ్మాయికి 66 పోస్ట్ ఇస్తాడు. ఒకవేళ 60 పోస్టులు ఫుల్ అయ్యాయి అనుకోండి అమ్మాయిలతోటి, లోకల్లో ఉన్న వాళ్ళతోటి, మిగిలిన 6 పోస్టులు ఉన్నాయి కదా, అవి నాన్ లోకల్ అమ్మాయిలకే ఇవ్వాలి కంపల్సరీ. ఎందుకు? ఫుల్ అవ్వాలి కాబట్టి, 33% ఫుల్ అవ్వాలి కాబట్టి. ఇక్కడ బీసీబీ చూస్తే 20 మంది అమ్మాయిలకి కంపల్సరీగా 52లో 20 మంది అమ్మాయిలకి ఇవ్వాలి. ఒకవేళ అక్కడ లోకల్లో ఉన్న బీసీబీ అమ్మాయిలతో ఒక 15 ఫుల్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఒకవేళ అమ్మాయికి నాన్ లోకల్గా ఈ జిల్లా పెట్టుకొని తక్కువ మార్కులు వచ్చినా కూడా ఇంకా 5 పోస్టులు అమ్మాయిలకే ఇవ్వాల్సిన ఉన్నాయి కదా, మిగిలిపోయాయి కదా, కాబట్టి అందులో ఫుల్ అవుతారు అనమాట వాళ్ళు. ఆ విధంగా వాళ్ళకున్న బెనిఫిట్ అది. ఇది ఈస్ట్ గోదావరికి సంబంధించి బీసీబీని ఎగ్జాంపుల్గా తీసుకొని లోకల్లో ఉంటే ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయి, నాన్ లోకల్గా వచ్చి ఈ జిల్లాకి రాస్తే ఎన్ని అవకాశాలు ఉన్నాయో క్లియర్ కట్గా చూసాం. మీరు నేను బీసీబీని ఎగ్జాంపుల్గా చెప్పాను. మీరు ఏదో ఒక ఎగ్జాంపుల్ మీ కమ్యూనిటీకి సంబంధించి మీరు ఎగ్జాంపుల్గా తీసుకొని ఏ విధంగా చేయాలో, అంటే ఏ విధంగా పోటీ ఉంటుందో బయట జిల్లా నుంచి వచ్చి